భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెద్దపల్లి జిల్లా కౌన్సిల్ సమావేశం గోదావరిఖని భాస్కరరావు భవన్లో గురువారం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకట్రెడ్డి హాజరై మాట్లాడుతూ, భారతదేశంలో నక్సలిజాన్ని, కమ్యూనిస్టులను రూపుమాపడానికి మోడీ, అమిత్ షాలు చేస్తున్న నిరంకుశత్వ విధానం సరైంది కాదని విమర్శించారు. ప్రస్తుత విజ్ఞానాన్ని మంచి వైపు ఉపయోగించుకోకుండా దేశంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ చేస్తున్న అరాచకాలను ప్రశ్నిస్తున్న అభ్యుదయవాదులను, కమ్యూనిస్టులను నక్సలిజాన్ని ఇబ్బందులకు గురి చేయటం సరైన పద్ధతి కాదన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం దేశంలో జమిలీ ఎన్నికలు తీసుకురావడం ద్వారా సమైక్య స్ఫూర్తికి విఘాతం కలిగించి కుట్ర పన్నుతున్నారని, జమిలీ ఎన్నికల విధానాన్ని తీసుకురావద్దని, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం ఉన్న జనాభా ప్రతిపాదికన పార్లమెంటు నియోజకవర్గం పునర్విభజన జరిగినట్లయితే దక్షిణాది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం దక్కి ఉత్తరాది రాష్ట్రాల ప్రాతినిధ్యం పెరుగుతుందని, తద్వారా కేంద్ర ప్రభుత్వంపై ఉత్తరాది రాష్ట్రాల అజమాయిషీ పెరగడం ద్వారా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతారని వివరించారు. ఇక రాష్ట్ర బడ్జెట్ విషయంకొస్తే 7 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం 3 లక్షల కోట్లు పైచిలుకు బడ్జెట్ను ప్రవేశపెట్టడంతో పాటు సంక్షేమ పథకాలకు కొంత కేటాయింపులు జరగడం శుభసూచకమని, కానీ అంకల గారడి కాకుండా బడ్జెట్లు అమలు అయితేనే సంక్షేమ పథకాలు అమలు కావడం ద్వారా ప్రజాపాలన నిజమవుతుందని వారు తెలిపారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడానికి హర్షిస్తున్నామని, అలాగే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి హర్షిస్తూనే బడ్జెట్లో సరి అయిన కేటాయింపులు జరగకపోతే ఈ తీర్మానాల వల్ల ప్రజలకు ఒరిగేదేమీ ఉండదు.